Hey guys, welcome back to my channel. నేను మీ ప్రియ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇలా విండో సీట్ పక్కన కూర్చొని చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నా ఫేవరెట్ సాంగ్స్ వింటూ అలా అలా మూడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నా చేతిలో ఈ బుల్లి పిట్టను చూసారా? సో దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు, దీని పేరు కూడా నాకు తెలియదు. ఎర్లీ మార్నింగ్ లేచేటప్పటికి ఒకటే సౌండ్, ఏంటా అని చూస్తే ఈ చెట్టులో ఇలా ఒక గూడు ఉందన్నమాట. నాకు కూడా తెలియదు ఇప్పుడు దాకా అక్కడ గూడు ఉందని చెప్పి. సో ఇది ఇలా కింద పడిపోయింది పాపం. ఇలా చేతిలో తీసుకున్నాను. వాళ్ళ మమ్మీ డాడీ అయితే దీనికోసం బాగా ఎతుకుతున్నారు, చూపిస్తాను ఆగండి. సో ఇక్కడ ఉన్నాయి కదా చెట్లు, చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది ఇదైతే. అసలు నా చేతిలోంచి అలా వెళ్ళట్లేదు. వీడేమో నాకు కావాలి నాకు కావాలని అరుస్తున్నాడు మా వాడు మధ్యలో. వావ్, ఎంత క్యూట్ ఉంది కదా. సో నాకు ఈ చెట్టు అల్లించినప్పటి నుంచి ఇంటి దగ్గర హనీ బీస్ ఎక్కువ అయ్యాయి. ఇలా చెట్లో పూలు, I mean sorry, ఇలాగ పూల చెట్లలో పక్షులు చాలా వస్తాయన్నమాట. సో నాకు అందుకనే చాలా ఇష్టం ఇంటి దగ్గర చెట్లు పెంచడం అంటే, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనకి అప్పుడు తడికలు ఉండేటివి కదా, అలా తడికలు ఉండేటప్పటికి పిచ్చుకలు అయితే కూడా చాలా వస్తాయన్నమాట. మా ఇంట్లో పిచ్చుకలు కూడా ఉన్నాయి. సో ఇవైతే కొత్తవి అనమాట. So welcome home. ఎంత క్యూట్ ఉంది కదా ఇది. అది పాపం చిన్న పిల్ల అనమాట, ఎగరలేకపోతుంది. వాళ్ళ అమ్మోళ్ళేమో ఇలా కింద పడిపోయిందని వచ్చి దాన్ని తీసుకెళ్ళడానికి అరుస్తున్నారు. చూసారు కదా, అదనమాట గూడు. ఇంకొకటి ఉందనమాట. ఓకే, ఇవి రెండు ఉన్నాయి. సో ఇంతే ఈ వీడియో. నాకెందుకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో మీరు కూడా ఇంట్లో చెట్లను పెంచుతూ ఉండండి, హెల్త్కి మంచిది. అలాగే పక్షులు అవి కూడా వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. అదనమాట సంగతి. వీడియో ఇక్కడ దాకా చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. ఒక లైక్ వేసుకోండి, అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you so much. Bye.